మీరేం చేయండి అంటే mogulaiah గారికి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి. నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ని గురించి పంపిస్తాను మీ దగ్గరికి. కొద్దిగా ఆయన పాపం
mogulaiah గారు నాకు మేము ట్యూస్డే కలవనండి సార్, నేను చూస్తాను సార్.
కల్పిస్తాను, నేను ఎవరో ఒకరి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి, మంగళవారం పంపిస్తా. అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను.
అట్లే సార్.
కోర్టులో నిజంగా నన్ను మ్యాటర్ ఉంటే కూడా అవసరమైతే ఆల్టర్నేట్ ల్యాండ్ ఇవ్వండి, గవర్నమెంట్ ల్యాండ్ కదా, ఒక లిటిగేషన్ అయితే, లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్ అవుట్ చేసి ఇవ్వండి. వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నాయనకి.
తొందరగా అంటే ఇష్యూ ఏందో ఒకసారి డీటెయిల్ వస్తుంది నాకు రమ్మని సార్.
నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను. మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్కి.
అట్లే సార్, అట్లే, అలాగే సార్.
Thank you, thank you Narayana.
నమస్కారం. నేను మొగులేను, పద్మశ్రీ మొగులేను. నన్ను పెద్ద సారు telangana వచ్చినాక మా kcr సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు. ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేనుగా. నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెర ఆంచితే రాలే నా కళ. నాకు గుర్తించినందుకు మా అయ్య ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి. నాకు సంతోషమయ్యా, నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మా అయ్య. నాకు సంతోషంగా పదివేలు చేపించి కోనేటి తిరుపతయ్య కోనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులయ్యకు ఉద్ద కళాకారుల పింఛని చేత కాకుండా అవుతుంది, ముసలోనికి చేత కాడని పదివేలు పింఛని చేసిండ్రు సార్.
తెలుసు,
నాకు చేసినందుకు దేవుడి దయ వల్ల సంతోషంగా ఉండా, నేను చాలా మంచిగా ఉండా. కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్. అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట. మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు kcr సార్. నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ టాంకి బండ కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పుణ్యమ్మ తండ్రి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతారయ్యా. కోట్లాస్తి ఇచ్చిండయ్యా మా అయ్య. ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ. ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోట్లు వేసిర్రు. ఆ సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు, షుగర్ బీపీ వచ్చింది, నాకు కింద పడిపోతున్నా, నా కన్ను చూపు తక్కువైంది. మీకు దండం పెడతా, నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు, నా పరిస్థితి బాగలేదు, నాకు పది పది మంది పిల్లల గాల్లోని అంత కాడి పిల్లలు చా పెళ్ళిళ్ళు చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా, మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నా అయ్య పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేయించిండు. ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగాలేకుండా అయింది. నాకు ఆ కేసు కేసు కొట్టేపియాలి KTR సార్ గారే. నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ KTR సారు, నీ కాలు మొక్కుతా, నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్, నీ పేరు నీ పేరు ఉంటుంది సార్, నాకు చేపియాలి సార్.
నేను చేపిస్తాను చేపిస్తాను
నేను తిరిగి collector దానికి తిరిగినా అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగి నాకు తెలియదు. జీవో కాపీ ఇవ్వాలని అంటే ఇచ్చారు సార్ మొన్న, అబద్ధం కాదు. మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి నిలబడ్డాయి సార్. నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్. నాకు మీ మీ దయ సార్, మీరు ఏం చేసినా మీరే, మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన.
నేను చేస్తాను
తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్న మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటూ ఉంటాం. నీ కాలు మొక్కుతా, మీ దండం పెడతా సార్, సంతోషం సార్.
నేను చేపిస్తాను, నేను చేపిస్తాను, నేను చేపిస్తాను, చేపిస్తాను,
నేను మొగులేను, పన్నెండు మెట్ల కిన్నెర ఏడిపోయినా గుర్తింపు వచ్చింది, దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాయా సంతోషం సార్. నేను బాగుంటా, మంచిగా ఉంటా, మంచిగా ఉంటా. నా కళ్ళు ఒకటి చూపించాలని, నా కళ్ళు చూపించాలి.
చేపిస్తా,
మబ్బులు అగొస్తే అద్దాలు తీస్తే కనపడతలేవు.
చేపి చేపి చేపించేస్తాను, చేపించేస్తానే.
నాకు డెబ్బై ఏళ్ళు దాటిపోయినాయి సార్, చేతనైతే లేదు.
ఇన్ని ఇంత చెప్పాలి నన్ను, చేపించేస్తాను నేను తప్పకుండా చేపిస్తాను.
మంచి సంతోషం. నేను ఇల్లు కట్టుకున్నా, మా మా దుకున్నాను ఇల్లు కట్టుకున్నా, ఇద్దరు పెళ్లి చేసిన మంచి నాకు గొప్ప పేరయ్యా. తిననీకి మంచి తిననీకి అయిపోయింది నా పిల్లలకు. నాకేనో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికినోని గట్ల అడవిలో లింగాల అడవిలో నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా, సంతోషమయ్యా. నా కళను గుర్తించి ఎన్నో గుడిసెల పాడుకున్నోని గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి telangana ఎప్పటికి ఉండాలి, మాయ ఉండాలని ఒక దేవుడి లెక్క నిలబడ్డాడయ్యా. telangana తెచ్చిన మహానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడు ఆయన, ఎప్పటికి telangana ఉన్నంత వరకు మారిపోడు దేవుడు. సంతోషమయ్యా.